ఒక మాట అపోస్తలుల కార్యములు చదువుకున్నాం కదా. మరి షావత్తు పండుగకు ముందుగా మనము అనేకమైన మెసేజ్లు మనము ధ్యానిస్తూ వస్తున్నాము. పదవ అధ్యాయంలో నలభై ఆరో వచనము నేను చదువుతాను. అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము నలభై ఆరో వచనము. పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సహితము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. అదే అధ్యాయంలో పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు. అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ఎలోహిం, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడను తినలేదని చెప్పగా, చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎలోహిం, అల్పునైనా నన్ను మరుగుపరుచుకొని మీ జీవపు వాక్కుల చేత నీ బిడ్డలకు కావలసిన ఆత్మీయాహారాన్ని ఇచ్చి మీరే మహిమ పొందుకొనుమని నజరేయుడైన Yahshua Messiyah నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అయితే పరిశుద్ధాత్మ అన్యజనుల మీద సైతము కుమ్మరించబడుతుందా అనేది ఆది సంఘము వారు ఆశ్చర్యపడిన సందర్భం అన్నట్టు ఇది. ఆది సంఘం వారు మరి అపోస్తలులు పన్నెండు మంది శిష్యులు వారు పరిచర్య చేస్తున్నారు. అపోస్తలుల పౌలు గారు, సౌలు గారు ఆయన పరిచర్య చేస్తున్నారు. అయితే ఈ యొక్క సందర్భంలో మనము ఈ పదవ అధ్యాయం అంతా మనము ధ్యానించుకుంటున్నట్టయితే మరి ఏ విధంగా అన్యజనుల మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడతాడు అనే విషయానికి వచ్చినప్పుడు పేతురు గారికి ఈ విషయం అర్థమైంది. కానీ పేతురు గారితో ఉన్న వ్యక్తులకు అర్థం కాలేదు ఈ విషయం. వారందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే దాని గురించి మనం ఇంకొక మెసేజ్ చూసుకుందాము. మరి ఈరోజు నిజంగా ఎలాంటి భక్తుడి యొద్దకు పేతురు గారిని పంపించాడు పరలోకపు తండ్రి? కొర్నేలి గారు ఎవరు? యాక్చువల్గా ఆయన ఒక శతాధిపతి. ఆయన ధర్మం ఎరగనివాడు, అన్యజనుడు.
ఆయన ఒక అన్యుడు, కానీ ఆయన గురించి ఏమని రాయబడి ఉంది? మొదటి వచనం చూసినట్టయితే పదో అధ్యాయంలో, ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడొకడు. ఆయన ఏంటని రాయబడి ఉంది? ఆయన భక్తిపరుడట. ఆయన ఒక భక్తుడు. ఏ భక్తుడు అనేది ఆ లోతుల్లోకి వెళుతుంటే మనకు అర్థమవుతుంటుంది. ఈ భూమి ఆకాశం కలుగజేసిన సృష్టికర్త అని అతను ఒకతను ఉన్నాడు, అతను ఆకాశమందు ఉన్నాడు అని ఆయనకు భయపడి భక్తి కలిగిన వ్యక్తి. ఈ లోకంలో మనం చూస్తున్నప్పుడు కూడా చాలామంది దేవుడు ఆకాశమందు ఉన్నాడని చాలామంది భయపడి భక్తి కలిగి ఉంటుంటారు, మన గ్రంథం ఎరగని ప్రజలు కూడా. సో ఈయన కూడా అలాంటి కోవలోకి చెందిన వ్యక్తి. ధర్మశాస్త్రము తెలియదు ఆయనకు, పరిశుద్ధ లేఖనాలు తెలియదు, Yahshua Messiyah మరణించాడని తెలియదు, ఆయన ప్రాణం పెట్టి సమాధిని గెలిచి లేచాడనే విషయము తెలియదు. కానీ ఆయన ధర్మకార్యాలట మరి ఉన్నతంగా ఉన్నాయని రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథము. అయితే ఆయనకి ఏం దర్శనం కలిగిందట పేతురు గారికి? ఒక చెంగు లాంటి నాలుగు చెంగు మరి చెంగు పైనుంచి కిందికి నాలుగు చెంగులు పట్టుకు దింపబడిన ఒక వస్త్రం, అందులో చతుష్పాద జంతువులు అనగా అపవిత్రమైన జంతువులు, అపవిత్రమైన పక్షులు, అపవిత్రమైన అన్నీ ఉన్నాయి. సో అప్పుడు ఆ యొక్క దూత చెప్తున్నాడు పేతురు గారితో, అయ్యా నువ్వు లేచి వాటిని చంపుకొని తిను అంటే, అయ్యా నేనేంటి, నా జీవితంలో అపవిత్రమైన నేను ఎన్నడూ తినలేదు కదా, నేను ఎన్నడూ తినలేదు, అది నా దగ్గర రానివ్వలే కదా అనగా మనకు లేవీయ కాండము ఎక్కడ ఏ అధ్యాయంలో ఉంటాయి? లేవీయ కాండము పదకొండవ అధ్యాయములో సో ఏవి తినాలి ఏవి తినకూడదు అనేది స్పష్టంగా ఉంటుంది. సో కాబట్టి వాటిని అనుసరిస్తున్న వ్యక్తి, ఆ ధర్మాన్ని అనుసరిస్తున్న వ్యక్తి, అయ్యా మరి నేనెలా తినేదంటే, అది మొదటిసారి వచ్చింది ఆ స్వరం విన్నాడు, రెండవసారి వచ్చింది అదే స్వరం విన్నాడు, మూడవసారి అంటున్నాడు ఎలోహిము పవిత్రపరిచిన వాటిని నీవు అపవిత్రమని ఎలా ఎంచుతున్నావు? అయితే దీన్ని చాలామంది అక్షరానుసారంగా తీసుకొని అన్ని జంతువులు తినొచ్చు అనుకుంటున్నారు. అక్షరానుసారంగా తీసుకొని పేతురు గారికే చెప్పాడు పరలోకపు తండ్రి, అన్నీ తినవచ్చును, అన్నీ చంపుకొని తినవచ్చు తినమని పేతురు గారికే చెప్పాడు. కానీ తినే ఆహార ఆహార పదార్థ విషయంలో ఇంకెక్కడ నియమము, ఇంకెక్కడ ధర్మము అని పొరబడుతున్నారు సుమా, పొరబడుతున్నారు. ఎందుకనగా ఈ లేఖనమును జాగ్రత్తగా చదివినట్టయితే ఈ అధ్యాయంలో ఎక్కడో ఆన్సర్ అవసరం లేదు. ఇంకా ఈ అధ్యాయాన్ని జాగ్రత్తగా చదివినట్టయితే ఇక్కడే ఉంటుంది జవాబు. ఆయన చంపుకొని తినమన్నది ఏంటి అనేది, ఏమి చంపుకొని తినమన్నాడు, దేన్ని తినమన్నాడు అనేది అయితే లేఖనాలను సరిగ్గా చదవకుండా పొరపడుతున్నారు. అయితే ఇతను ఈ యొక్క దర్శనం గురించి పేతురు గారు ఆలోచిస్తూ కూర్చున్నాడట. పదిహేడవ వచనంలో నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనం వరకు ఉంటుంది. ఆయన ఏంటి, ఏమై ఉంటుంది ఇది, దేవుడు పర్వ పవిత్రపరిచినను అపవిత్రమని ఎలా ఎంచుతున్నావు అని చెప్పి ఆ వస్త్రం మళ్ళీ పైకి ఎత్తబడింది. ఈ దర్శనంలో స్పష్టంగా చూశాడు. ఆయన ఆలోచిస్తూ ఉంటుండగా మరి ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి ఈ యొక్క పేతురు గారి గురించి విచారణ చేస్తున్నారు. అయితే మళ్ళీ దూత వచ్చి, అయ్యా పేతురు, ఇదిగో నీ గురించి పలానా ప్రాంతం నుంచి ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చారు, నువ్వు వెళ్ళు, కిందికి దిగి వెళ్ళు. ఆయన ఎక్కడ మేడగది మీద మేడపైన కూర్చొని ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనం కలిగింది ఆయనకు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో. అయ్యా నువ్వు వెళ్ళు, నువ్వేమి యోచిస్తున్నావు, ఇగో నీ గురించి ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చారు, వారు నిన్ను తీసుకెళ్ళి పలానా వ్యక్తి దగ్గరికి. చూడండి, ఎలాంటి వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళడానికి కొరకు, ఒక భక్తిపరుడైన కొర్నేలి యొద్దకు తీసుకెళ్ళడానికి కొరకు పరలోకపు తాళపు చెవులు కలిగిన వ్యక్తి అయిన పేతురు గారికి ఎవరు చెప్తున్నారు? పరలోకపు దూత చెప్తున్నాడు. సో అది అది విని ఆయన కిందికి వస్తూనే ఉన్నాడు. ఆ మనుషులు ఆయనకు కనబడుతున్నారు అక్కడ. ఆ మనుషులు, అయ్యా మీరు ఎందుకు వచ్చారు అంటే ఆయన అక్కడ అక్కడ అడుగుతుంటారు చూడండి ఇరవై వచనంలో, నీవు లేచి కిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పాను. అయ్యా వాళ్ళు వచ్చారు పలానా వ్యక్తులు, నువ్వు వారితో సందేహించకుండా వెళ్ళు. అయితే ఆ కొర్నేలి గారికి తెలియపరిచాడు, ఇక్కడ పేతురు గారికి తెలియపరిచాడు. కొర్నేలి గారికి ఏం తెలియపరిచాడు? సో పలానా ప్రాంతంలో ఒక చర్మకారుని అంట పేతురు అనే శిష్యుడు ఉన్నాడు, అతన్ని నువ్వు పిలిపించుకో. ఇది ఎంత అద్భుతమైన సన్నివేశము చూడండి పరిశుద్ధులారా, ఎంత ఆశ్చర్యకరమైన సన్నివేశం ఇది. మరి ఒక అన్యజనుణ్ణి అయితే దేని దేనిని బట్టి దేని దేనిని బట్టి ఆ కొర్నేలులో ఉన్న గణ గుణగణాలను పరలోకపు తండ్రి ఇష్టపడ్డాడో కొన్ని మనము ఆయనకున్న గుణగణాలను మనం ధ్యానించుకుందాం. అవి మనలో ఉన్నాయా? అవి మనలో ఉన్నాయా? మనలో ఉంటే మన మీద కూడా పరిశుద్ధాత్మ దిగి వస్తాడు. మనలో ఉంటే మన మన మనము కూడా పరిశుద్ధాత్మ చేత నడిపించబడతాము. మనలో కూడా పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. మనము కూడా భాషలు మాట్లాడతాము. మనము కూడా భాషలు మాట్లాడతాము. సో ఆ రోజు గురించే మనము సిద్ధపడుచున్నాము. ఆ రోజు గురించే మనం సిద్ధపడుచున్నాము. కాబట్టి ఇక్కడ ఆయనలో ఉన్న గుణగణాలు ఏంటట? ఒకటి మొదటి ఏం చూసినాము, ఆయన మంచి భక్తిపరుడు అని చూసాము. రెండవ వచనం చూసినట్టయితే పదో అధ్యాయము, అతడు తన ఇంటి వారందరితో కూడా ఎలోహిమియందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ ఎలోహింకు ప్రార్థన చేయువాడు. ఆయన ఏంటట? ఆయన భయభక్తులు కలిగి ఉండడమే కాదు, ఆయన ఇంటి వారందరితో కలిసి భయభక్తులు కలిగి ఉన్నాడు.
చాలామంది ఎలా ఉంటారంటే, నాకు భక్తి ఉంటే చాలు అనుకుంటుంటారు. ఆ భక్తి యథార్థమైందో కాదో అతనికి తెలియదు, ఆమెకు తెలియదు. కానీ యథార్థమైన భక్తి కలిగి ఉన్నవారు వారి ఇంటి వారందరినీ కూడా భయభక్తుల్లో నడిపించడానికి ప్రయాసపడతారు. ఇంటి వారందరినీ భయభక్తుల్లో. సో ఇక్కడ కొర్నేలి గారికి ఉన్న గొప్ప గుణగణం ఏంటి? ఆయన తన ఇంటి వారందరితో కలిసి ఎలోహిం యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు. వారిని భయభక్తుల్లో నడిపించడం కాదు, వారితో కలిసి వారితో కలిసి వారితో కలిసి ప్రార్థన చేయడం, వారితో కలిసి మరి పాటలు పాడడం, వారితో కలిసి ఇంటి వారందరితో కలిసి వాక్యము ధ్యానించడము, ఇవి ఇవి మనకు కలిగి ఉండాల్సిన. ఆయన కలిగి ఉన్నది ఏంటని మనకు ఆయనకు లేఖనం తెలియదు. కానీ ఇంటి వారందరినీ కూడా భయభక్తుల్లో ఆయన నడిపిస్తూ వారితో కలిసి నడిపి నడుస్తున్నాడు. ఇంకా ఏంటంటే మూడవ ఆయనకి ఏమని ఆయన గుణగణం ఉన్నది, ఆయన ప్రజలకు బహుధర్మములు చేయువాడు. సో ఆయన శతాధిపతి అంటే నేను దాన్ని ధ్యానిస్తూ ఆలోచిస్తూ నేను అనుకున్నాను, అంటే ఒక ఇప్పుడు మన స్టేట్లో దాదాపు ఇప్పుడు ఎన్ని ముప్పై జిల్లాలు ఉన్నట్టున్నాయి కదా. సో ముప్పై జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు ఒక కలెక్టర్ ఉంటాడు. ఇలాంటి కలెక్టర్స్ వంద మంది పైన ఆయన అధికారి. సో ఇలాంటి అంటే అధికారులపైన శతాధిపతి ఆయన, శత అంటే వంద యొక్క అధికారులపైన అధికారి. సో అంటే ఆయన ఆయన ఇంట అనేకలైన దాసులు దాసురాన్లు ఉంటారు. ఆయన చాలా ధనవంతుడు. అయితే ఆయన భక్తి కలిగి ఉన్నాడు, ఇంటి వారందరినీ భక్తిలో నడిపిస్తున్నాడు, అనేకమైన దాన ధర్మములు చేస్తున్న వ్యక్తి, దాన ధర్మములు చేస్తున్న వ్యక్తి. మరి ఇంకా ఇంకొకటి నాలుగవది, ఆయన ప్రార్థనలు చేస్తున్నాడట. ప్రార్థనలు చేసే వ్యక్తి. ఈ ప్రార్థనలు చేసే వ్యక్తి నిజంగా యోబు గారిని ధ్యానించుకున్నప్పుడు, యోబు గారు ఇది ధ్యానిస్తున్నప్పుడు యోబు గారు గుర్తొచ్చాడు. యోబు గ్రంథంలో మనకు ఉంటుంది కదా, మొదటి అధ్యాయంలో ఐదవ వచనంలో, ఆయన ప్రతి అరుణోదయమును లేచి ఆయన తన కుమారుల గురించి కుమార్తెల గురించి అరుణోదయమును ప్రార్థన చేస్తూ వచ్చాడు. అంటే పిల్లలను లేపగలిగే స్థితిలో లేడేమో ఆయన, కాబట్టి ఆయన పిల్లల గురించి ఆయన లేచి ప్రతి అరుణోదయమును ప్రార్థనలు చేస్తూ వస్తున్నాడు. సో ఈయన కూడా మరి ప్రార్థనా జీవితం కలిగిన వ్యక్తి. మనం చూస్తుంటుంటాం అన్ని జనులలో కూడా, అన్ని జనులలో వేకువనే లేచి వారు వారు నమ్మిన, వారు విశ్వ వారు విశ్వసించిన వారి విశ్వాసంలో భయభక్తులు కలిగి వారు వారు నమ్మిన దేవుణ్ణి వాళ్ళు పూజిస్తూ సేవిస్తూ ఉంటుంటారు. కాబట్టి ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటూ ఉంటుంటారు. సో ఇక్కడ ఆయన ప్రార్థనలు చేస్తున్నాడట. ఇక ఇంకొక విషయం చూస్తే ఆయన పదో అధ్యాయం మూడో వచనం చూసినట్టయితే, పగలు ఇంచుమించు మూడు గంటల వేళ ఎలోహిం దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. ఎంత గొప్ప భాగ్యమో చూడండి.
ధర్మమెరగని వ్యక్తి, నీతి తెలియని వ్యక్తి, కానీ తనకు తానే ధర్మశాస్త్రమైనట్టున్నాడు, తనకు ధర్మకార్యాలు చేస్తున్నాడు, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన యొద్దకు ఎవరు పంపబడ్డారు? ఏ దూత పంపబడినట్టు చెప్పండి? ఏ దూత? అందరు చెప్పాలి. గాబ్రియేలు. ఇంకెవరు? ఏ మన యొద్దకు వచ్చి పలికినా, మనతో మాట్లాడినా ఆయన మెసెంజర్. ఆ గాబ్రియేలు దూత యొక్క ఆయన పనే అది కదా. సో ఆయన పరలోకపు తండ్రి యొక్క వర్ధమానాలు తీసుకొచ్చేవాడు. కాబట్టి గాబ్రియేలు గారి గాబ్రియేలు గారు పంపబడినారు. ముందుగా పేతురు గారు పంపబడక మునిపే గాబ్రియేలు గారు పంపబడి, అంటే ఎలాంటి స్థితిలో ఉన్నాడు ఆయన, ఎలాంటి పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నాడు, ఎలాంటి పవిత్రమైన జీవితం కలిగి ఉన్నాడు, ఎలాంటి నిర్దోషత్వము కలిగి ఉన్నాడు. ఇంకొక సందర్భంలో ఇంకొక మాట ఉంటుంది, ఆయనకు మంచి పేరు ఉన్నదట. ఇరవై రెండవ వచనం ఉంటుంది చూడండి. ఇరవై రెండవ వచనంలో అందుకు వారు ఆయన ఆయన గురించి చెప్తున్నారు.
అందుకు వారు నీతిమంతుడును
ఎవరు వచ్చిన ఈ ముగ్గురు వ్యక్తులు పేతురు గారు చెప్తున్నారు, అతడు నీతిమంతుడును ఎలోహింకు భయపడువాడును యూదా జనులందరి వలన.
ఎలోహింకు భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా.
హల్లెలూయా. ఎవరి వలన? ఆ ఆ ప్రాంతంలో ఉన్న యూదులందరి వలన మంచి పేరు కలిగిన వ్యక్తి. అంటే ఆయన లంచగొండి కాదు. మరి ఏ యొక్క, నేను నిన్నటి దినం నేను విన్నాను, ఆ పర్సన్ పేరు చెప్పను. అయితే ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రికి మరి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న పర్సను ఆయన చర్చ్ స్థాపించాడు ఆ ప్రాంతంలో. అయితే ఆయన ఒక పెద్ద మీటింగ్ పెట్టించాడు ఏసన్న గారిని తీసుకెళ్ళి. ఏసన్న గారు బతుకున్న సమయంలో దాదాపు మూడు వేల మందిని. అయితే అక్కడ ఉన్న ఆ ముఖ్యమంత్రిని పిలవలేదు ఆ వ్యక్తి ఆ మీటింగ్కు. అయితే అడిగాడట ఆయన, ఏంటి నువ్వు ఇంత, ఆయన ఎవరు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ స్టేట్కు, ఆ రాష్ట్రానికి ప్రిన్సిపల్ సెక్రటరీ, ఏంటి నువ్వు ఇంత పెద్ద మీటింగ్ కండక్ట్ చేశావు, నన్ను పిలవలేదేంటి అని అన్నాడట. అంటే ఆయన చెప్పిన ధైర్యం సాహసమైన ఆన్సర్ చూడండి. నేను గవర్నమెంట్ అధికారిగా ఉన్నాను కానీ నేను గవర్నమెంట్ సొత్తును ఒక సింగిల్ పైసా వాడుకోలేదు, గవర్నమెంట్ అధికారాన్ని నేను అక్కడ అధికారులను పెట్టుకోలేదు, లేక పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకోలేదు, నా కష్టార్జితంతో నేను పెట్టుకున్నాను. మీకు ఇది ఇష్టం ఉండదు కదయ్యా, మేము పిలిస్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? సో ఆ గట్స్ అవి ఉండాలి మనకు. ఆ గట్స్ అంటే అలాంటి గట్స్ కలిగిన వ్యక్తి అన్నట్టు ఈ వ్యక్తి ఎవరు, అలాంటి ధైర్యం కలిగిన వ్యక్తి అన్నట్టు. సో యూదులందరి చేత, ఎందుకంటే యూదా ప్రాంతంలోనే ఉన్నాడు ఆయన శతాధిపతిగా, యూదుల మధ్యలోనే శతాధిపతిగా ఉన్నాడు ఆయన. ఆయన ఒక అన్యజనుడు, భక్తిపరుడు, ఇంటి వారందరినీ భక్తిలో నడిపిస్తున్న వ్యక్తి, మరియు దాన ధర్మములు చేస్తున్న వ్యక్తి, ఇంకా ప్రార్థన చేస్తున్న వ్యక్తి, ఇంకొకటి ఏంటి, మంచి పేరు. కాబట్టి మరి మొదటి తిమోతి పత్రికలో అనుకుంటాను, మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం చదివి సహాయం చేయండి. పేతురు తిమోతి గారు రాసిన మొదటి అపోస్తల పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము.
మరియు అతడు నిందపాలై
మరియు అతడు నిందపాలై
అపవాది ఉరిలో పడిపోకుండునట్లు
అపవాది ఊరి ఉడి ఉరిలో పడిపోకుండానట్లు సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందినవాడై ఉండవలెను.
సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందినవాడై.
చాలు. సో ఇక్కడ ఒక సద్య ఒక సంఘ పెద్ద గురించి రాయబడింది. ఆ సంఘ పెద్దకు గుణగణాలు ఏముండాలో అవన్నీ చక్కగా వివరిస్తుంటాడు తిమోతి గారికి రాస్తూ, అయ్యా నువ్వు సంఘ పెద్దలు నియమిస్తున్నావు కదా, వాళ్ళని ఇలాంటి వ్యక్తులను చూడు, ఇలాంటి వ్యక్తులను చూజ్ చేయి నువ్వు. వారు ఏకపత్ని పరుషుడై ఉండాలి, వారు తాగుబోతులు అయి ఉండకూడదు, వారు తిరుగుబోతులు అయి ఉండకూడదు, వారు తిండిపోతులు అవ్వకూడదు, వారి మాట మంచి మాట మాట కార్యాలు ఉండాలి, వారి ఇంటి వారందరినీ భక్తులు నడిపిస్తున్న వారై ఉండాలి, వారు భక్తి భయభక్తులు కలిగి ఉండాలి, ఇంటి వారిని ఏలువాడై ఉండాలి. ఇవన్నీ చెబుతూ మరి బయట ప్రపంచంతో మనం ఏ జనుల మధ్యలో నివసిస్తున్నామో వారి ద్వారా కూడా మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. సో అప్పుడు అప్పుడు మనము మనము పరిశుద్ధాత్మ చేత పరమ తండ్రి నడిపిస్తాడు. పరిశుద్ధులారా, ఎందుకు పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడలేకపోతున్నాం అనంటే, సో ఈ యొక్క ఈ విధమైన గుణగణాలు మనకున్నాయా ఒక్కసారి మనము చెక్ చేసుకుందాము. కాబట్టి దూతల యొక్క దూతలు పంపబడ్డారు ఆయన యొద్దకు. దేని గురించి? ఇవన్నీ ఉన్నాయి కానీ పాపము అన్నీ ఉన్నాయి కానీ ఏది లేదు, రక్షణ భాగ్యము లేదు ఆయనకు. రక్షణకు వచ్చిన వార్త ఆయనకు తెలియదు, రక్షకుని గురించి ఆయన వినలేదు. సో సర్వలోక రక్షకుడు సర్వలోకమునకు ప్రాణం పెట్టిన అనగా నిజంగా పరిశుద్ధులారా మనము ధైర్యంగా మనము చెప్పగలగాలి, అవును నా గురించి పలానా సేవకుడు నా యొద్దకు ఆ పరలోకపు తండ్రి పంపించాడని మనం చెప్పగలగాలి. అవును నా కుటుంబం గురించి పలానా సేవకుడిని నా యొద్దకు నా ఇంటి యొద్దకు పంపించాడో మనం చెప్పగలగాలి. మనము మనము అలా చెప్పగలిగినప్పుడు ఎస్ మన ద్వారా ఆయనకు మహిమ వెళుతుంది, మన కుటుంబాలకు దీవెన వస్తుంది, పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడతాము. ఆ పరిశుద్ధాత్ముడు రేపు, ఎందుకంటే రేపు ఏం జరగబోతుందో మనకు తెలియదు సుమా. కొన్ని ఆటంకాలు వస్తుంటాయి, మనకు ఇబ్బందులు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, అవి మనకు తెలియదు రేపు రేపు జరగబోయేది. అవి రాకుండా ఆ పరిశుద్ధాత్ముడు మనల్ని తప్పిస్తుంటుంటాడు.
సో మన మనం జీవించే జీవితం ప్రతిదీ, మేము చాలాసార్లు తెల్లని వస్త్రాల గురించి చెప్తుంటాం కదా, తెల్లని వస్త్రాలు వేసుకోవడము కూడా అది దీవెనకరము, ఆశీర్వకరము. తెల్లని వస్త్రాలు వేసుకున్నప్పుడు ఒక జరిగిన నా నా జీవితంలో జరిగిన మేలు గురించి చెప్పదలుచుకున్నాను. నేను తెల్లని వస్త్రాలు వేసుకోవడము నాకు తెలిసి రెండు వేల ఏడులో స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ సెవెన్లో టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ చేశాను, మద్దాలిలో మందిరం కట్టినప్పటి నుంచి. సో మరి రెండు వేల పద్నాలుగు లేక పదిహేను ఎగ్జాక్ట్ నాకు గుర్తులేదు, కోదాడ మరి భాస్కర్ రావు గారు అని అక్కడ ఎల్షద్దాయి స్వస్థత ప్రార్థన మందిరం, ఆయనకు వాక్యాన్ని సత్యవాక్యము చెప్పాము. మన మన సహోదరులు కొందరు వెళ్ళాము. అయితే ఒక రోజు నేను ఒక్కనే వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి. నేను ఒక్కరిని వెళ్ళినప్పుడు ఇంకా కారులో కాకుండా బస్సులో వెళ్ళాను. అది సంక్రాంతి హాలిడేస్ ముగించుకున్న టైం. రిటర్న్లో నేను అరౌండ్ త్రీ ఓ క్లాక్ బస్ స్టాండ్కి వచ్చాను. సో బస్సు గురించి మరి సూర్యాపేటలో ఉన్న నెహెమ్యా తమ్ముడు నన్ను బస్సు ఎక్కించడానికి కొరకు అక్కడ లంచ్ చేశాము. బస్సు ఎక్కించాలని చూస్తుంటే మరి బస్సు బస్సులు అసలు ఫుల్ రష్గా వస్తున్నాయి విజయవాడ నుంచి పైనుంచి. ఎక్కి నిల నిలబడడానికి కాలు పెట్టే ప్లేస్ లేదు. అన్న మరి పైకి రోడ్డు మీదకి వెళ్దాం పదా అని తన బండి మీద తీసుకొచ్చాడు నన్ను. అక్కడ ఏదన్నా వేరే ఇంకా పై పైనుంచి వచ్చే వెహికల్స్ ఏమైనా దొరుకుతాయని. అయితే అక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నాం మేము, ఇలా వచ్చి చూస్తున్నాము, ఒక యవ్వనస్తుడు అప్పుడే లంచ్ ముగించుకొని ఆ హోటల్లో ఆ కారులోకి అడుగు పెడుతున్నాడు. నేను దూరం చూస్తున్నాను, నెహెమ్యా తమ్ముడు ఇంకోవైపు చూస్తున్నాడు. సో అబ్బాయి ఒక్కడే ఉన్నాడు. అయితే వెళ్ళి అతను ఒక వైపు నుంచి నేను ఒక వైపు నుంచి వెళ్ళి, ఎక్కడికి వెళుతున్నావు మరి కొంచెం ఈ అన్నకు అవకా లిఫ్ట్ ఇస్తావా అని ఆ యవ్వనస్తుని అడుగుతున్నాం. అసలు ఏ కార్లలో కూడా ఎక్కడ ఖాళీ లేదు, ఆ కారులో ఆ యవ్వనస్తుడు ఒక్కడే ఉన్నాడు. అయితే ఆయన అక్కడికి విజయవాడలో ఆయన అడిగారట లిఫ్ట్లో. ఆయన is coming from Vizag, Vizag నుంచి వస్తున్నాడు. సో అందులో మరి కొన్ని రహస్యమైన పదార్థాలు ఉన్నాయి అందులో. అందుగురించి ఆయన ఎవ్వరికి లిఫ్ట్ ఇవ్వడం లేదు. కొన్ని స్మగుల్ గూడ్స్ ఉన్నాయి అందులో, కొంత క్యాష్ ఉంది అందులో. సో కాబట్టి అబ్బాయి ఒక్కడే వస్తున్నాడు. సో ఆయన చేర్చాల్సిన స్థలము మరి నిజాంపేటకు చేర్చాలి వాటిని. అయితే మరి నా తెల్లని దుస్తులు చూడగానే ఓహో ఈయన పాస్టర్ కావచ్చు, ఏమని ఈయన పాస్టర్ కావచ్చు అని లిఫ్ట్ ఇచ్చాడు. పాస్టర్ అంటే ఎలా ఉంటారనేది కొద్దిగా అబ్బాయికి అర్థం. తన ఫ్రెండ్ అట, తన ఫ్రెండ్ డేవిడ్ అని ఇక్కడే మరి బాచుపల్లిలో సేవ చేస్తూ వార్త సేవ చేస్తుంటాడని చెప్పాడు. అయితే అతను లిఫ్ట్ ఇచ్చాడు. ఇక లిఫ్ట్ ఇచ్చిన తర్వాత కోదాడ నుంచి ఇక అసలు కథ స్టార్ట్ అయింది అక్కడి నుంచి. మీకు చెప్పానో లేదో నాకు గుర్తులేదు. ఇక అబ్బాయి మరి మార్నింగ్ బయలుదేరాడట, హైదరాబాద్ చేరుకోవాలి. ఆయన ఏ స్పీడ్లో వస్తున్నాడు అనుకుంటున్నారు? వన్ ఫిఫ్టీ నుంచి వన్ సెవెంటీ మధ్యలో. ఇక నా గుండె ఇక వేగంగా అంటే ఇక పరిగెత్తుతున్నది. ఓహో అయిపోతుంది నాయన, అయిపోతానేమో ఈ కారుతో పాటు అని మెల్ల కొంత దూరం వెళ్ళాక బెల్ట్ పెట్టుకున్నాను నేను. ఆ అబ్బాయి బెల్ట్ పెట్టుకోలేం లేదు, బెల్ట్ పెట్టుకున్నాను. నన్ను చూసన్నా బెల్ట్ పెట్టుకుంటాడేమోనని, నో చలనం లేదు ఆ అబ్బాయిలో. సో నాన్న హై స్పీడ్లో వెళ్తున్నాయి, ఈ he was age just age twenty one twenty two years, belt పెట్టుకోవచ్చు కదా స్పీడ్కి వెళ్తున్నాం అనగానే ఒక్కసారి షాక్ అయిపోయాడు. షాక్ అయిపోయి ఇంకొక విషయం నాన్న, నన్ను సూర్యాపేటలో డ్రాప్ చేయి, అంటే ఈ స్పీడ్లో నేను వెళ్ళలేను, నేను ఎయిటీకి మించే కార్లో నేను కూర్చోను అని చెప్పింది. వెంటనే ఎయిటీ కాదు కదా సెవెంటీకి వచ్చేసాడు అబ్బాయి. ఇక హైదరాబాద్ చేర్చాడు. పరమ తండ్రికే మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సో అనగా మనము చేసే చిన్న పని కూడా పరమ తండ్రి దృష్టిస్తాడు సుమా. మనం చేసే ప్రతి కార్యమును ఆయన దృష్టిస్తాడు. సో తెల్లని వస్త్రాల ద్వారా నాకు అంత గొప్ప మేలు జరుగుతుందని నాకు తెలియదు. సో తర్వాత మాటల్లో అన్నాడు, అంకుల్ నేను మిమ్మల్ని చూసి మీ తెల్లని వైట్ డ్రెస్ను చూసి నేను పాస్టర్ అనుకున్నాను అని మాట్లాడుతూ అక్కడ సూర్యాపేట దాటిన తర్వాత మొదలుపెట్టాడు. అవునానా నేను పాస్టర్నే. హల్లెలూయా. సో కాబట్టి పరిశుద్ధులారా, మరి ఇక్కడ ఎందు గురించి ఈ యొక్క కొర్నేలి గారి దగ్గరికి పంపించబడ్డాడు పేతురు గారు అనగా ఆయనలో ఉన్న భక్తిగల జీవితము. చెప్పండి, అందరు చెప్పాలి, ఎందుకంటే మనం అలవర్చుకోవడానికి ప్రతి మెసేజ్ ధ్యానిస్తున్నామంటే కొత్త విషయాలు ఏమీ కాదు సుమా. భక్తిగల జీవితము కలిగిన వాడు, ఇంటి వారందరితో కలిసి భక్తి చేస్తున్నవాడు, మూడవది ధర్మకార్యాలు చేస్తున్నవాడు, ప్రార్థనా జీవితం కలిగిన వ్యక్తి, నీతిమంతుడు, మంచి పేరు కలిగిన వ్యక్తి. మరి పరలోకపు తండ్రి తన దూతను పంపించగలిగేంత ఆ యొక్క సాన్నిధ్యము చూడండి. పరలోకపు తండ్రి ఇంకా అంత మాత్రమే కాదు, ఇంకేమైనా ఉంటుంది అక్కడ పదవ అధ్యాయంలో నాలుగో వచనం,
అతడు దూతవైపు తేరిచూచి భయపడి ఎలోహిం ఏమని అడిగెను.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి ఎలోహిం ఏమని అడిగెను?
అందుకు దూత, నీ ప్రార్థనలను
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను ఎలోహిం సన్నిధికి.
నీ ధర్మకార్యములను ఎలోహిం సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడట? ఆయన బ్రతికున్నప్పుడే ఆయన ఈ వార్త వింటున్నాడు. ఆయన సజీవుడుగా ఉన్నప్పుడే ఏమని వింటున్నాడు? అయ్యా, నీ యొక్క భక్తి జీవితము, నీ ప్రార్థన జీవితము, నీ ధర్మకార్యాలు ఆయన సన్నిధికి చేర్చబడినవి. సో ఆయన చనిపోయిన తర్వాత వినడం కాదు, ఆయన ఈ లోకంలో యాత్ర ముగించిన తర్వాత కాదు, సజీవుడిగా ఉన్నప్పుడే ఆయన వింటున్నాడు. సో కాబట్టి పరిశుద్ధులారా, మనము కూడా సజీవులుగా ఉన్నప్పుడే, మన తర్వాత ఏదో కార్యాలు చేస్తాడు పరమ తండ్రి. రోజమ్మ గారి యొక్క సంతానం ఎడల చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు రోజమ్మ గారి యొక్క సంతానం ఎడల. కానీ ఆమె బ్రతికున్నప్పుడు జరిగి ఉంటే ఇంకా ఎంత సంతోషించదో ఆ తల్లి. కాబట్టి మనము బ్రతికున్నప్పుడే మన బిడ్డల జీవితాలలో వెలుగులు నింపబడము, మనం బ్రతికున్నప్పుడే మన కుటుంబాల్లో ఆశీర్వాదము, మనం బ్రతికున్నప్పుడే దీవెనలను మనము చూడగలగని మన కళ్ళతోని, అది మనము నిజమైన కొర్నేలి లాంటి భక్తిగల జీవితం అని మనము ధైర్యముగా మనము చెప్పగలము. అయితే మరి పేతురు గారు చూపించిన దర్శన భావం ఏంటట? ఏంటట?
అపోస్తుల కార్యము, అదే అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం చూడండి, ట్వంటీ ఎయిట్.
అప్పుడతడు అన్యజాతి వానితో సహవాసము చేయుటైనను అట్టి వానిని ముట్టుకొనుటయైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను.
అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసము చేయుటయైనను అట్టివానిని ముట్టుకొనుటయైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను.
అయితే ఏ మనుషుడును నిషేధింపదగిన వాడినైనను అపవిత్రుడని అయినను చెప్పకూడదని ఎలోహిం నాకు చూపించి ఉన్నాడు.
అయితే ఏ మనుషుడును నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని ఆ ఎలోహిము నాకు చూపించాడు. ఏం చూపించాడు? ఆ దర్శనం ఏంటి? అయ్యా ఓ యూదులారా, ఓ అన్యజనులారా, మీకు అందరికీ తెలుసు కదా, మేము యూదులమైన మేము అన్య జాతి వారితో సహవాసం చేయకూడదని, మేము ఎవరిని ముట్టుకోకూడదని, ఎవరి యొద్దకు వెళ్ళకూడదని, వారి ఎవరి ఇళ్ళల్లో మేము మంచినీళ్ళు తాగకూడదని, ఎవరి ఇళ్ళల్లో మేము భోజనం చేయకూడదని, వారి వస్త్రాలు ముట్టుకుంటే అపవిత్రులు అవుతామని మీకు అందరికీ తెలుసు కదా. కానీ పరలోకపు తండ్రి నాకేం చూపించాడు? ఏ ఒక్క మనిషి నిషేధింపదగిన వాడని చెప్పకూడదట, ఏ ఒక్కరు. సో అనగా మీరు అన్యులు కదా, మీ యొద్దకు నన్ను నేను పంపించ నన్ను పంపించాడు. ఎందుకనగా ముందుగానే ఆ దూతతో నాతో మాట్లాడాడు, ఆ దర్శనం చూపించాడు. ఈ ముగ్గురు వ్యక్తులు వచ్చి ఇగో మీ గురించి చెప్పాడు, అయ్యా కొర్నేలి గారు మరి ఎందుకు పిలిపించారో చెప్పండి, ఏ విషయమై పిలిపించారో చెప్పండి అని అంటే, అయ్యా మీకు తెలుసు కదా అయ్యా మిమ్మల్ని ఎందు గురించి పంపించాడో పరలోకపు తండ్రి, మీ నోట ఏ మాటలు ఉంచాడో ఆ మాటలు మరి నేను అనేకులను సమకూర్చాను, ఇక్కడ అనేకులను సమకూర్చాడట ఆయన. మరి పెద్ద చాలా ధనవంతుడు కాబట్టి నేను అనుకుంటాను కొన్ని వందల మందిని లేక వేల మందిని సమకూర్చి ఉండి ఉంటాడు అక్కడ. వందల మందిని లేక వేల మందిని సమకూర్చి ఉండి ఉంటాడు అక్కడ ఆయన. సో అయ్యా వారందరూ ఉపదేశం వినడానికి కొరకు, ఈ పేతురు గారి ఉపదే ద్వారా ఉపదేశం వినడానికి కొరకు వారు సిద్ధంగా ఉన్నారు. మరి మనం అనేక ఉపదేశాలు వింటున్నాము. మనము కూడా ఆ యొక్క కొర్నేలి గారి యొక్క జీవితము లాంటి జీవితము మనము మరి కలిగి ఉన్నామా? ఎందుకంటే ఏ ఒక్కరు నిషేధింపదగిన వారని ఎందుకు చెప్పబడింది? సో ఎందుకు అది ఆ నిషేధింపదగినది ఏది? అపవిత్రమైన తినుమని కాదు సుమా, అపవిత్రమైన తినుమని చెప్పలే అక్కడ. సో ఎవరిని ముట్టుకోవద్దు, అంటరాని వద్దని మీరు ఎవరితో అనొద్దు అని. కానీ పాపము ఈ రోజు వరకు యూదులు Yahshua Messiyah నామమును అంగీకరించని వారు, యాషువాను అంగీకరించని వారు, వారు ఈ రోజు వరకు కూడా ఇంకా అదే కట్టుబాట్లలో ఉన్నారు.
యాషువానే మెస్సయ్య అని అంగీకరించని వారు ఇంకా అన్యజనులు అంటే అంటరాని వారిగా, చాలా తక్కువ చూపుగా చూసే స్థితిలో ఉన్నారు. కానీ ఆ స్థితి పరమ తండ్రి వారికి కలుగజేశాడు. అది మన పని కాదు. వారు అలా తొట్టుపడ్డారు కాబట్టి మనం రక్షింపబడ్డాము. వారు తొట్టుపడ్డారు కాబట్టి పరిశుద్ధాత్మ మన మీదకి దిగి వచ్చాడు. కాబట్టి యోవేలు ప్రవక్త ద్వారా రాయించబడిన విధంగా నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. సర్వజనుల మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తున్నా అన్నాడు. కాబట్టి అలనాడు కొర్నేలి ఇంటి గారి పైన పరిశుద్ధాత్మ మరి దే ఇంకా ఏమేమి ఆయన చెప్పాడు, సో ఏ విధంగా ఆయన ఏ ఉపదేశం చెప్పాడు నెక్స్ట్ క్లాస్లో మనకు, సరే నెక్స్ట్ మెసేజ్లో చూసుకుందాం, నెక్స్ట్ సబ్బాతు. కాబట్టి మనమందరము ఆ పరిశుద్ధాత్మ నింపుదల కొరకు మనము సిద్ధపడదాం. అట్టి కృప పరమ తండ్రి మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.